నమస్కారం, welcome to SR Telugu educational channel. గురుకుల నియామక పత్రాలు అందుకున్నటువంటి వారికి ఈరోజు వార్తాపత్రికలలో ఒక వార్త రావడం జరిగింది. అది కొత్త టీచర్లకు జూన్లోనే పోస్టింగులు అని. గురుకుల పోస్టుల్లో ఎంపికైనటువంటి అభ్యర్థులకు జూన్ నెలలో పోస్టింగులు ఇవ్వనున్నట్లు మనకు ఈ వార్తను గమనించవచ్చు. సంక్షేమ గురుకుల సొసైటీల వారీగా నియామక పత్రాలు పొందిన వారికి మరోసారి ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్లు ఇస్తామని సొసైటీ వర్గాలు వెల్లడించాయి. అంటే వారు చెప్పినటువంటి వార్తని మనకి ఈరోజు ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. కాబట్టి జూన్ నెలలో అంటే పాఠశాలలు మొదలయ్యే సమయంలో తప్పకుండా నియామకాలైతే పూర్తవుతాయి అని తెలుస్తుంది. మనకు జూన్ 4న ఈ ఎంపీ ఎలక్షన్స్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రాసెస్ అనేది మొదలు పెట్టవచ్చు. అలా మొదలుపెట్టినటువంటి ప్రాసెస్ ఒక వారం రోజుల్లో తప్పకుండా పూర్తవుతుంది. కాబట్టి జూన్ 12 తేదీ కల్లా ఆ పాఠశాలలు రిపోర్ట్ చేయాల్సిందిగా వారు ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మనకి టెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అలాగే డిఎస్సి కూడా జూన్ కానీ జూలై మాసంలో జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సందర్భంగా టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థుల కోసం మీరు SR Telugu ఎడు అని యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ఛానల్ పైన క్లిక్ చేసి ప్లేలిస్ట్ ఉంటుంది. ఈ ప్లేలిస్ట్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ప్లేలిస్ట్లో TET DSC అని మీకు ప్లేలిస్ట్ కనిపిస్తుంది. ఒకసారి గమనించండి. తెలుగు బేసిక్స్, అలంకారాలు, సమాసాలు, సంధులు, ఛందస్సు, ఇలా అన్నీ కూడా ప్లేలిస్టులు మీకు కనిపిస్తాయి. ఇందులో మీకు TET DSC అన్న ప్లేలిస్ట్ ఉంది. దీనిపైన మీరు ఈ విధంగా మీరు ఇలా క్లిక్ చేసినట్లయితే మీకు ప్లేలిస్ట్లో ఒక్కసారి గమనించండి వీడియోలు, అలంకారాలు, అలాగే ఛందస్సు, సమాసాలు, సంధులు, వర్ణమాల, టెట్ పేపర్ 1, అలాగే ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని విషయాలు, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్లో ఉన్నటువంటి అన్ని విషయాలు, అలాగే నైన్త్ క్లాస్లో ఉన్న కంటెంట్, బాల వ్యాకరణం, చిన్నయ్య సూరి గారి బాల వ్యాకరణం, తెలుగు వ్యాకరణం పారిభాషిక పదాలు, అలాగే TET డిఎస్సికి సంబంధించినటువంటి PDF ఒక్కసారి చూడండి. మీకు PDF material కూడా ఉచితంగా మీరు చదువుకునే అవకాశం కూడా ఉంది. మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఒకసారి చూస్తే మీకు ఆ లింక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ డిస్క్రిప్షన్లో మీకు లింక్ ప్రొవైడ్ చేశాను చూడండి. ఈ లింక్ పైన ఇలా క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. Free material డౌన్లోడ్, ఇలా దీనిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేసినప్పుడు మీకు యాక్సెస్ ఇవ్వడానికి అడుగుతుంది. ఇక్కడ మీరు ప్లీజ్ గివ్ యాక్సెస్ అని మీరు టైప్ చేసినట్లయితే చాలు, కేవలం రిక్వెస్ట్ యాక్సెస్, ఇలా రిక్వెస్ట్ పైన క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసిన తర్వాత ఒక రోజు లేదా 2 రోజుల సమయంలో మీకు ఇది యాక్టివేషన్ అనేది పూర్తవుతుంది. యాక్టివేషన్ అయిపోయిన తర్వాత మీకు ఆ సిలబస్ అంతా కూడా చూసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ వీడియోలు కూడా మీరు అన్నీ ఒక్కసారి చూసారంటే టెట్లో పూర్తి మార్కులు సంపాదించవచ్చు. టెట్ తెలుగు పూర్తి మార్కులు 30కి 30 మార్కులు తప్పనిసరిగా వస్తాయి. ఒక్క మార్కు కూడా వెళ్ళే అవకాశమే మీకు లేదు. TET first class, TET paper 1, DSC SGT Telugu content paper 1 కోసం కూడా కంటెంట్ ఉంది, పేపర్ 2 కోసం కూడా ఉంది. బాల వ్యాకరణం, వర్ణమాల విభజన, ఉపవిభక్తులు, ఔపవిభక్తికాలు, అలాగే కవి పరిచయాలు, కవుల గురించి కవి పరిచయాలన్నీ కూడా నేను తయారు చేసినటువంటి కవి పరిచయాలకు సంబంధించిన ముఖ్యమైనటువంటి నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రబంధ లక్షణాలు, ఛందస్సు, షట్ ప్రత్యయాలు, గురుకుల డిఎల్ జేఎల్కి ఉపయోగపడేటటువంటివి, సంధులు, గోలకొండ చరిత్ర, తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న ప్రతి అంశము మీకు ఇక్కడ చాలా వివరంగా కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా టెట్కి, డిఎస్సికి, లాంగ్వేజ్ పండిట్ అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి కూడా మీకు అన్నీ ఉపయుక్తంగా ఉంటాయి. ఇంకేమైనా వీడియోలు కావాలన్నా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేసిన మీకు తప్పకుండా నేను అందించడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.